ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయంలో మొక్కులు చెల్లించడానికి వస్తున్న భక్తుల వద్ద నుంచి అందులో పనిచేసే సిబ్బంది, పూజారులు డబ్బులు వసూలు చేస్తున్నట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజన్నను దర్శించుకున్న భక్తులు బద్దిపోచమ్మ వారికి బోనాలతో పాటు పట్నం వేసి అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. అయితే అమ్మవారి పట్నం వెయ్యాలంటే టికెట్ తీసుకున్నా తీసుకోలేకున్నా పట్నం వేసే పూజారులు అడిగినంత ఇవ్వకపోతే ఆలయంలో వారు చేసే హంగామా అంతా ఇంత కాదు. దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ముఖ్యంగా శని, ఆది, సోమవారాల్లో భక్తుల సంఖ్య మరింత పెరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్న అనంతరం అనుబంధ ఆలయమైన శ్రీ బద్దిపోచమ్మ వారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు నిలువు దోపిడీకి గురవుతున్నారు. ఆలయంలో బోనం ఎత్తాలన్నా, దించాలన్నా, ఆఖరికి కొబ్బరికాయ కొట్టాలన్నా డబ్బులు ఇవ్వాల్సిందే. అమ్మవారికి సమర్పించుకునే మొక్కులకు టికెట్ ఉన్నప్పటికీ భక్తుల నుంచి అధిక డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అమ్మవారికి పట్నం వేసేందుకు ఆలయంలో టికెట్ ఉన్నప్పటికీ టికెట్ ఇవ్వకుండా అమ్మవారి ఆదాయానికి గండి కొడుతూ పూజారులకు అడిగినంత ఇవ్వాల్సి వస్తుందని భక్తులు ఆరోపిస్తున్నారు. తమను అడిగేవారు ఎవరూ లేరన్న ధీమాతో భక్తుల నుంచి అధిక మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, అమ్మవారి పెద్దపట్నం, చిన్నపట్నానికి పూజారులు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఒకవేళ అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే భక్తులకు శాపనార్థాలు కూడా పెడుతున్నారు. ఇటీవలే vemulawada పట్టణానికి చెందిన జంగిడి సంజీవ్ బద్దిపోచమ్మను దర్శించుకుని అమ్మవారికి మొక్కు తీర్చుకునేందుకు పట్నం వేయడానికి ఆలయంలో ఏర్పాటు చేసిన టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్లి టికెట్ అడగ్గా అమ్మవారి పట్నానికి ఎలాంటి టికెట్ లేదని, ఏదైనా ఉంటే పూజారులతో మాట్లాడుకోమని, పట్నం వేయించుకోవాలని అనడంతో వారిని సంప్రదించిన సంజీవ్కు చిన్న పట్నానికి మూడు వేల రూపాయలు, పెద్ద పట్నానికి ఆరు వేల రూపాయలు డిమాండ్ చేసినట్లు భక్తులు తెలిపారు. అయితే పట్నం వేసిన అనంతరం వారికి వెయ్యి రూపాయలు ఇవ్వగా తమకు అడిగినంత ఇవ్వలేదని భక్తుడి కుటుంబానికి శాపనార్థాలు పెట్టారు. ఈ విషయంపై మనోవేదన గురైన సదరు భక్తులు ఆలయ ఈవో వినోద్ రెడ్డికి ఫిర్యాదు చేశాడు. ఆలయంలో సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ ఆలయంలో భక్తులను డబ్బులు డిమాండ్ చేస్తున్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంపై పలు విమర్శలు తలెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఆలయ ఉన్నతాధికారులు బద్దిపోచమ్మ ఆలయంలో భక్తులకు నిలువు దోపిడీ కాకుండా తగు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.